మార్కెట్లో వ్యాపారులు ఈ పసుపును కొన్న తర్వాత వాళ్ళ గోదాంకైతే తీసుకొస్తారు. నెక్స్ట్ వీటిని ఈ విధంగా మళ్ళీ 3 నుంచి 5 రోజులు ఎండబెట్టడం జరుగుతుంది. ఈ ఎండబెట్టేటప్పుడే సైజు మరియు నాణ్యతను బట్టి వీళ్ళు గ్రేడింగ్ అయితే చేస్తారు. ఈ గ్రేడింగ్ అనేది మండకి అనగా బల్బుకి ఒకలాగా, కొమ్ములకు అనగా ఫింగర్ కి మరోలాగా ఉంటుంది. మండలో 4 గ్రేడ్లు ఉంటాయి. అందులో మొదటిది అంగూరి అని, ఇది కిలోకి 125 నుంచి 140 రూపాయలు ఉంటుంది. రెండవది గోలా, ఇది కిలోకి 115 నుంచి 125 రూపాయలు. మూడవది లడ్డు గ్రేడ్ అని, ఇది 110 నుంచి 120 రూపాయలు. చివరిది పోకల్, ఇది కిలోకి 90 నుంచి 100 రూపాయలు ఉంటుంది. కొమ్ములో అనగా ఫింగర్ లో కూడా 4 గ్రేడ్లు చేస్తారు వీళ్ళు. అందులో మొదటిది తొండల్ కాడి అని, దీనిని ఎక్కువగా ఎగుమతి రకం అని చెప్తుంటారు వీళ్ళు. ఇది కిలోకి 145 నుంచి 150 రూపాయలు పలుకుతుంది. రెండవది గులాబ్ కాడి, ఇది కిలోకి 130 నుంచి 135 రూపాయలు. మూడవది కోరా కాడి అని, ఇది 95 నుంచి 100 రూపాయలు. చివరిది చూరా కాడి అని, ఇది కిలోకి 80 నుంచి 90 రూపాయలు పలుకుతుంది. ఇలా గ్రేడ్ చేసి ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి పాలిష్ చేస్తారు. రైతు వద్ద ఒకసారి అవుతుంది, మళ్ళీ ఇంకోసారి ఇక్కడ డబల్ పాలిష్ చేస్తారు. డిమాండ్ను బట్టి ఇతర ప్రాంతాలకి రోడ్డు ద్వారా గాని లేక షిప్ ద్వారా సముద్రం గుండా పంపిస్తారు.